మూడవదిగా దేవుడు ఎవరిని దీవిస్తాడు? అదే సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము చూడండి, తొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందాం.
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి కలవాడు ఆ కొంత దరిద్రుడికిచ్చును, అట్టివాడు దీవెన నందును.
తన ఆహారంలో అట్టివాడు
మూడవదిగా ఎవడికి ఎవరిని ఎవడికి దేవుడు దీవెనిస్తాడట? దయాదృష్టి కలిగిన వాడి మీద. ఏమండి, ఎవరిని ఎవడి ఎవడి మీద దేవుని దీవెన దిగొస్తాది అని అంటే దయాదృష్టి కలిగిన వాని మీద. అంటే ఇతరుల మీద దయ కలిగి ఇతరులను దీవించాలి, లేదా తనకు కలిగినటువంటి దానిలో ఇతరులకి పెట్టాలని, ఇతరులకి క్షేమం కలగజేయాలని, ఇతరులకి సహాయం చేయాలని, తనకు కలిగిన దాంట్లో ఎవరైతే ఏమంటే తను మాత్రమే కాదు తన పక్కన ఉన్నవాడు కూడా బాగుపడాలని, ఏమంటే ఇతరులు ఉన్నవారు కూడా లేవాలని ఎవరైతే ఆశపడతారో అట్లాంటి వాడిని దేవుడు దీవిస్తాడు. బిగబట్టే వాడిని కాదు దేవుడు దీవించేది. ఏమండి, వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు అని సామెతల గ్రంథంలో దేవుడు మాట్లాడతాడు. వెదజల్లి అభివృద్ధి అభివృద్ధి చెందిన వారు కలరు అని. దేవుడు ఎవరికి దేవుని బాలనుకుంటాడంటే మూడోదిగా ఏమండి, ఎవరికట? దయా దృష్టి కలిగిన వాడికి. అంటే దేవుని సన్నిధిలో ఏమండి ఎదుగుతున్నటువంటి వ్యక్తి, ఇతరులకి సహాయం చేయడానికి, ఇతరులకు ఉపయోగపడే వ్యక్తిగా మారడానికి తనకు కలిగిన దాంట్లో ఏమండి ఇతరులకు ఉపయోగపడాలని మనం కోట్లు అక్కర్లే, కోట్లు అక్కర్లేదు. మనం ఇతరులకి సహాయం పడాలి అని మనం కోట్లు అక్కర్లేదు. మనకు కలిగిన దాంట్లోనే మనం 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 ఏదైతే కలిగి ఉన్నామో దానిలోనే మనం ఇతరులకు ఏం చేయగలుగుతాం? సహాయం చేయగలుగుతాం. కానీ మనం ఎప్పుడు ఏం ఆలోచిస్తాం తెలుసా? నేనే దరిద్రుణ్ణి, నా జీవితం బాగాలేదు, నా బతుకే బాగాలేదు, నేను ఇతరులకి ఏం సహాయం చేయగలుగుతాను, నా బతుకే బాగాలేదులే మా నాన్న వదిలేసే అని మనం అంటాం. దేవుడు అంటాడు, కొద్దిగలో కొద్దిగలో నీ నమ్మకాన్ని చూస్తాడు దేవుడు. కొద్దిగలో నువ్వు దేవుడి దగ్గర నమ్మకం కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడట? నిన్ను ఆశీర్వదించేస్తాడు. కొద్దిగాలో కొద్దిగాలో దేవుడు నీకు ఇచ్చిన కొద్దిగాలోనే నిన్ను ఆశీర్వదించడం స్టార్ట్ చేస్తాడు. నీకు ఇవ్వబడినటువంటి ఆ కొద్దిపాటి దీవెనలో, ఆ కొద్దిపాటి ఆశీర్వాదంలో, ఆ కొద్దిపాటి పరిస్థితులను ఇతరులకి చేయగలిగే మనస్సు నీకుందా లేదా చూస్తాడు. అందుకని కొన్నిసార్లు నీ చేతిలో పెడతాడు, సహాయం పొందుకోవటానికి కొంతమంది నీ దగ్గర పంపిస్తాడు. నువ్వు సహాయం చేయటానికి నీ దగ్గర సహాయం పొందుకోవడం కొంతమంది పంపిస్తారు. నువ్వేం చేస్తావు అప్పుడు? సహాయం ఇవ్వగలను అని చెప్పేసి అనుకోని సహాయం చేస్తావా, లేకపోతే నాకే దిక్కు లేదు నీకేం సహాయం చేస్తాను పంపించేస్తావా? బైబిల్లో మాట ఉంటది, నేను రోగునై పడి ఉన్నాను, మీరు నన్ను చూడరాలేదు, నేను ఆకలి కొన్నాను, మీరు నాకు ఒక ముద్ద అన్నం పెట్టలేదు. ప్రభువా నువ్వు ఇవన్నీ ఎప్పుడు కలుగున్నావు? నువ్వు కలుగుంటే మేము చేయమా అని అంటే దేవుడు, బాబు ఈ నీ దీన సహోదరుడు ఒకడు బాధపడుతుంటే వస్త్రము లేకుండా నీ ఎదుటిగా దీన ఏమంటే దీన స్థితిలో ఉన్న భక్తుడు ఒక ఒకడు వచ్చి నీ దగ్గర బాధపడ్డాడు కదా, ఆ వ్యక్తిలో ఉన్నది నేనే. నీ ఎదుటిగా ఆకలితో పడుండి బాధపడుతున్నప్పుడు ఆ ఆకలితో పడున్న వ్యక్తిలో ఉన్నది నేనే. వాడికి నువ్వు చేస్తే నాకు చేసినట్టే.
నాకు చేసినట్టే చేస్తున్నావా అంటాడు కదా ఆయన. నీవు నీ దేవునికే నువ్వు సరిగ్గా చేయకపోతే, నీవు నీ దేవునికే నువ్వు సరిగ్గా చెప్తా అంటే బయట నువ్వు కనబడేవాడికే నువ్వు సరిగ్గా చెప్పపోతే నీ కనబడని దేవుడికి ఏం చేస్తావు? నిజం, మనం ఎన్ని వంకలు పెడతామో, దేవుడికి చేయాల్సిన దాంట్లో కూడా ఎన్ని వంకలు పెడతామో, ఏమంటే ప్రభువుకు చేయాల్సిన దాంట్లో ఎన్ని వంకలు పెడతామో. ప్రభువుకు చేయడానికి మనకు మనసు రాదు, ఇంక బయట వాళ్ళు చేయడానికి ఏం మనసు వస్తుంది? మనకు మనసు లేకపోతే, పెట్టే మనసు లేకపోతే దేవుడు కూడా మనకి ఏం చేయడట? పెట్టడు. ఇది గుర్తుపెట్టుకోండి. అది నువ్వు దేవుడికే అని కాదు, ఎవరికైనా సరే పెట్టే మనసు లేక నీకు లేకపోతే దేవుడు నీకు ఇవ్వడు, ఇవ్వడు. మహిమ దేవునికే కలుగును గాక, దేవునికి స్తోత్రం. పెట్టే మనసు నీకు లేదనుకో, దేవుడు ఎవడు? నువ్వు ఎంగిలి చేత్తో కాకిని కొట్టడానికి ఇష్టపడవు, దేవుడు నీకు ఇవ్వడు. వచ్చిన వాడికి సహాయం ఏమంటే పెట్టడానికి ఏడుస్తున్నావు, దేవునికి సహాయం చేయడు. నువ్వు ఎంత చేస్తావు? కావాలని ట్రై చేయండి. నువ్వు విత్తుతున్న కొలిది దేవునికి ఇస్తుంటాడు. ఇతరులకి నువ్వు సహాయం చేస్తూ ఉన్న కొద్దీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే మూడోదిగా ఎవరు దీవించబడతారట? దయాదృష్టి కలిగిన వాడు అన్నాడు కదా మా చదవండి. దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు ఎవరు? అట్టివాడు దీవెన నందును. ఎవరైతే అట్టివాడు? దయాదృష్టి కలిగిన వాడు, దయా హృదయము కలిగిన వాడు, దయాదృష్టి కలిగిన వాడు. ఉందా? ఎంతసేపు నాది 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 నాకే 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 అనుకుంటూ కూర్చుంటే నథింగ్, ఏం పొందుకోలేవు నువ్వు దేవుడి దగ్గర. నీకున్న దాంట్లోనే సహాయం నిజంగా అవసరమని ఎవరికైతే ఉందో, ఎవరికైతే నిజంగా సహాయం పొందుకోదగినటువంటి పరిస్థితి ఉందో, అట్లాంటి వారికి నీకు కలిగిన దాంట్లో నువ్వేం చేస్తే, సహాయం చేస్తే ఖచ్చితంగా దేవుని ఆశీర్వదిస్తాడు.